శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రస్తుత కాలంలో మనకు జాతకరీత్యా ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పటికీ పరిహారాలతో మనము మంచి జీవితాన్ని పొందుతూ ఉన్నాం. కానీ ప్రస్తుత కాలంలో ఈ 2025 సంవత్సరం సెప్టెంబరు 7వ తారీఖు నాడు గ్రహణం, చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ యొక్క చంద్రగ్రహణము రాహువుకి సమీపంలో ఉండడం వల్ల రాహుగ్రస్త చంద్రగ్రహణంగా దీన్ని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క చంద్రగ్రహణాన్ని సంపూర్ణ చంద్రగ్రహణంగా కూడా పరిగణించడం జరుగుతుంది. ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం జరిగేటప్పుడు మనకు చంద్రుడు నిండు ఎరుపు వర్ణంలో కనబడుతూ దర్శనమిస్తాడు. కాబట్టి ఈ యొక్క గ్రహణాన్ని ఇంగ్లీష్లో బ్లడ్ మూన్ గ్రహణంగా కూడా పేర్కొనడం జరుగుతుంది. ప్రస్తుత కాలంలో మనం గ్రహణానికి సంబంధించి ఎందుకు చర్చించుకోవాలి అనే అంశాన్ని గురించి ఆలోచించినట్లయితే, మనకు జరిగిపోయిన కాలంలో గ్రహణ సమయంలో కొన్ని రకాల విపత్తులను మనం ఎదుర్కోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం జరుగుతున్న చంద్రగ్రహణానికి సంబంధించి ఈ సంవత్సరంలో జరగబోయే విపత్తుల గురించి తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో భగవద్ అనుగ్రహంతో ఆనందకరమైన జీవితాన్ని పొందాలి అనే ఒక సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహణానికి సంబంధించి జరిగిపోయిన అంటే గత కాలంలో జరిగిన చంద్రగ్రహణాలను కనుక మనం పరిశీలించినట్లయితే 2001 జనవరి 9 ప్రాంతంలో ఏర్పడిన చంద్రగ్రహణం వల్ల గుజరాత్లో భయంకరమైన భూకంపం, ప్రకంపనల వల్ల అనేక భూ నష్టము, ధన నష్టము, జన నష్టం కలగడాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా 2003లో ఇరాక్పై యుద్ధం జరగడము, తద్వారా కొంత భారతదేశంలో ఆర్థిక ద్రవ్యోల్బణానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడం లాంటివి జరిగింది. అదేవిధంగా 2007లో కామన్వెల్త్ సంబంధించిన గేమ్స్కు సంబంధించి కొన్ని చట్ట వ్యతిరేకమైన పనులు జరగడం కూడా జరగడాన్ని మనం గమనించవచ్చు. 2010 డిసెంబర్ 21వ తారీఖున ఈ యొక్క విషయం జరగడాన్ని మనం గమనించవచ్చు. ప్రత్యేకంగా 2020లో మనందరికీ తెలిసి ఎంతోమంది ప్రాణ నష్టం జరిగిన కోవిడ్-19 రావడం కూడా 2020 జనవరి 10వ తారీఖున ఈ యొక్క గ్రహణం ఏర్పడడాన్ని గురించి మనం తెలుసుకున్నట్లయితే గ్రహణ సమయంలో ఎన్నో రకాల విధ్వంసాలను మనం ఎదుర్కొన్నామన్న విషయాన్ని మనం గమనించవచ్చు. ప్రస్తుత కాలంలో కూడా ఈ యొక్క చంద్రుడు రాహుగ్రస్తమై గ్రహణ రూపంలో ఏర్పడడం ద్వారా ఈ గ్రహణానికి సంబంధించి అనేక మంది జలప్రలయంలో కొట్టుకుపోవడం, వర్షాలకు మరియు భూకంపాలకు సంబంధించిన విధ్వంసాలు ఎన్నో జరగడం లాంటి మనం గమనించవచ్చు. ఈ మధ్య జరిగిన కాలంలో చైనాలో జరిగిన వరదలు కానీ, లేదా కొన్ని ప్రాంతాలలో క్లౌడ్ ఫ్లడ్స్ అని చెప్పని మనం ఉత్తరాఖండ్ ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న ఈ మధ్య జరిగిన వరదల్లో ఎంతోమంది ఊర్లు ఊర్లు కొట్టుకుపోయి ఇచ్చిన విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. అలాగే ప్రతి ఒక్క రాసుల వారికి కూడా జాతకరీత్యా ఈ యొక్క గ్రహణ సమయంలో మనం చేసే పరిహారాల కారణంగా సమస్యలు ఎదుర్కొనకుండా భగవద్ అనుగ్రహంతో మనం పొందాలనుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయాలను ఒక్కొక్క రాసుల వారిగా వివరంగా తెలియజేస్తాను. తెలుసుకున్న ప్రతి ఒక్క అంశాన్ని గమనించి ఆచరించవలసిన పరిహారాలను గనక ఆచరించినట్లయితే భగవద్ అనుగ్రహంతో గొప్ప జీవితంలో స్థిరపడతారు. ముఖ్యంగా మనము ఒక్కొక్క రాసుల వారిగా మనం పరిశీలించే క్రమంలో ప్రస్తుత కాలంలో గ్రహ సంచారం గురించి కూడా తెలుసుకుందాం. మిథున రాశిలో గురుగ్రహ సంచారము, సింహరాశిలో కేతువు రవి బుధుల సంచారము, అదేవిధంగా కన్యా రాశిలో కుజగ్రహ సంచారము, అదేవిధంగా కుంభరాశిలో రాహువు చంద్రుడు మరియు మీనరాశిలో శనిగ్రహ సంచారం జరుగుతున్నాయి. ఇలా గ్రహాలు సంచరించే కాలంలో మనకు ఈ యొక్క కుంభరాశిలో చంద్రుడితో రాహువు కలవడం వల్ల ప్రత్యేకించి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు, సప్తమ స్థానమైన సింహరాశి వాళ్ళు, సింహరాశిలో ఉత్తరా ఫల్గుని నక్షత్రంలో ఈ యొక్క గ్రహణ దోషం ఏర్పడుతుంది. కాబట్టి ఈ రెండు రాశుల వాళ్ళు విశేషమైన దైవ కార్యక్రమాలను ఆచరించడము, దేవతారాధనలో ఆ రోజు సమయాలను కేటాయించుకుని మరీ భగవద్భక్తితో గనక ధ్యానిస్తూ మనోవాంఛలను గనక భగవంతుని ముందు చెప్పుకున్నట్లయితే ఎదుర్కొనబోతున్న విపత్తుల నుంచి బయటపడడమే కాకుండా ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి. కన్యారాశి.
ఈ యొక్క కన్యారాశి జాతకులకు ప్రస్తుత కాలంలో షష్టమ స్థానంలో ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ప్రత్యేకంగా ఈ రాశి వారికి ఖచ్చితంగా మాట్లాడే స్వభావాన్ని వదిలివేయాలి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ రాశి వారికి ఆరో స్థానం కాబట్టి శత్రు రుణ రోగాలకి స్వస్థానం ఆరో స్థానం అంటారు కాబట్టి ఆరోగ్య విషయము, ఎవరితో కూడా శత్రుత్వానికి గురి అయ్యేలా ప్రవర్తించకూడదు. మిత్ర శత్రుత్వాలు ఏర్పడే అవకాశం ఉంది. ఎవరినైతే మీరు మంచి మిత్రులుగా భావిస్తారో వాళ్ళ వైపు నుంచి కొంత శత్రుత్వం ఏర్పడుతుంది. అరే నేను నీకు ఇంత మేలు చేశాను, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదని మీరు సరదాగా ఒక మాట అన్నా కూడా ఎదుటి వాళ్ళు అంటే వీడు ఫలితాన్ని ఆశించి, అంటే ఈరోజు వీడి దగ్గర నా దగ్గర డబ్బు ఉందని వీడు నాతో పరిచయం చేశాడు, లేదా నాతో అవసరం ఉండి వీడు నాతో మాట్లాడాడు అనుకునే ధోరణిలో మిమ్మల్ని తప్పుపట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరితో కూడా ఆర్గ్యూ చేయకండి. వీలైనంత వరకు మీరు అడిగిన దానికి మాత్రమే సమాధానం చెబుతూ ఎవరూ కూడా నొప్పింపక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని వేమన గారు చెప్పిన విధంగా మీ యొక్క నడవడికను మార్చుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు కోరుకున్న విధంగా గొప్ప జీవితం లభిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క రాశిలో ఉత్తరా ఫల్గుని మొదటి పాదము సింహరాశికి చెందినప్పటికీ ఉత్తరా ఫల్గుని నక్షత్రం కన్యారాశికి కూడా చెందుతుంది కాబట్టి ప్రత్యేకంగా గ్రహణ సంబంధమైన నియమాలను తప్పనిసరిగా ఆచరించాలి. బ్రాహ్మణునికి ఇచ్చే దానంలో మినుములు 1.25 కిలో, పీచుతీయని టెంకాయ ఒకటి, 2 ఇస్తరాకులు, బియ్యం 1.25 కిలో, తెల్లని వస్త్రము, ఆవు పాలు, వీటన్నింటినీ ఒక 2 ఇస్తరాకుల్లో మూటగట్టి బ్రాహ్మణునికి దానం ఇవ్వవలెను. వెండితో చేసిన నాగప్రతిమను కూడా కలిపి ఇవ్వడం వల్ల గ్రహణ దోషం అనేది తొలగిపోతుంది. ప్రత్యేకంగా మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఎదుటి వ్యక్తి వల్ల మీరు ఎక్కడా ఎటువంటి సమస్యలను ఎదుర్కొనరు. ప్రత్యేకంగా ఈ రాశి వారికి నిద్రలేమి సమస్యతో బాధపడే అవకాశం ఉంటుంది. అంటే కుటుంబంలో ఉన్న సమస్యల వల్ల కానీ, మీరు ఎంచుకున్న మార్గాలలో పనుల ఒత్తిడి వల్ల కానీ కొంత ఒత్తిడికి గురయ్యి తద్వారా మానసిక ప్రశాంతతను కోల్పోయే అవకాశం ఉంటుంది. తద్వారా నిద్రలేమికి గురవుతారు. కాబట్టి అటువంటి సమస్యలు రాకుండా ఉండడానికి పైన చెప్పిన విధంగా దానాన్ని వనర్చి భగవద్ అనుగ్రహంతో మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని పొందండి. తద్వారా శత్రుక్షయం కలుగుతుంది. ఎవరైతే మిమ్మల్ని మిత్రులు శత్రువులుగా భావిస్తున్నారో వాళ్ళ తప్పు తెలుసుకుని మరలా మీతో సన్నిహితంగా ఉండే అవకాశం లభిస్తుంది. ధనానికి సంబంధించిన విషయాల్లో అనవసరమైన ఖర్చులు కాకుండా జాగ్రత్త పడతారు. ప్రత్యేకంగా రుణం, ధనానికి సంబంధించిన విషయాలలో అనుకోని సందర్భాల్లో రుణం చేయవలసిన పరిస్థితి వస్తే ఆ సందర్భంలో ఆకస్మికంగా మీకు రావాల్సిన ధనం రావడం వల్ల రుణ విమోచన పొందడానికి కూడా అవకాశం లభిస్తుంది. కాబట్టి తెలుసుకున్న విధానాన్ని చక్కగా ఆచరించి గొప్ప జీవితంలో స్థిరపడండి.